దివ్యకి దూరంగా ఉండండి, భరణికి కూతురు సలహా. రీతూ చౌదరి తల్లి దెబ్బకి demon hurt. Bigg Boss latest ఎపిసోడ్లో రీతూ చౌదరి తల్లి భరణి కూతురు హౌస్లోకి అడుగుపెట్టారు. ముఖ్యంగా రీతూ చౌదరి తల్లి అయితే వచ్చి రాగానే కాస్త సీరియస్గానే కనిపించారు. నేను చెప్పిందేంటి, నువ్వు చేసేదేంటి అంటూ రీతుపై ఫైర్ అయ్యారు. ఇది చూసి డీమాన్ కాస్త కంగారు పడ్డాడు. మరోవైపు భరణి కూతురు ఎంట్రీ ఇచ్చి దివ్యకైతే ఇండైరెక్ట్ గా షాక్ ఇచ్చింది. తనుజతో మాత్రం చాలా బాగా మాట్లాడింది. ఇలా ఈ రోజు ఎపిసోడ్ లో పూర్తిగా ఏం జరిగిందో చూద్దాం. బిగ్ బాస్ సీజన్ 9 మొదటి 3 వారాల్లో కనిపించిన భరణి వేరు, ఆ తర్వాత ఆడియన్స్ కి కనిపిస్తున్న భరణి వేరు. ముఖ్యంగా దివ్య ఎంట్రీ ఇచ్చిన తర్వాత అటు తనుజ ఇటు దివ్య ఇద్దరి మధ్యలోనూ తెలియకుండానే భరణి నలిగిపోయాడు. ఆ దెబ్బతోనే హౌస్ నుంచి ఎలిమినేట్ కూడా అయ్యాడు. అయితే రీఎంట్రీ ఇచ్చిన తర్వాత భరణి కాస్త ఆచితూచి వ్యవహరిస్తున్నాడు. అయినా కానీ తనుజ దివ్య ఏదో ఒక విషయంలో భరణిని లాగుతూనే ఉన్నారు. అయితే ఫ్యామిలీ వీక్ లో భాగంగా హౌస్ లోకి భరణి చిన్న కూతురు ఆర్తి హనీ ఎంట్రీ ఇచ్చింది. చూడటానికి అచ్చం భరణిలానే ఉన్న ఈ అమ్మాయి తన డాడీకి మంచి సలహాలైతే ఇచ్చింది. ఆట గురించి, హౌస్ లో ఉన్న మనుషుల గురించి భరణికి మంచి ఇన్పుట్స్ ఇచ్చింది. దివ్యకి దూరంగా తనుజతో క్లోజ్గా హౌస్ లో కూతుర్ని చూడగానే భరణి ఎమోషనల్ అయిపోయాడు. ఇక తన డాడీకి తగిలిన దెబ్బల గురించి భరణి కూతురు చాలా టెన్షన్ పడింది. తనుజాని చూడగానే వెళ్ళి గట్టిగా హత్తుకొని నీది నాన్నది బాండ్ అంటే నాకు చాలా ఇష్టం, లవ్ you అంటూ పలకరించింది భరణి కూతురు. మరోవైపు దివ్యకి మాత్రం ఏదో చెప్పాలంటే చెప్పాలి అన్నట్లు ఒక హాయ్ చెప్పింది. ఆ తర్వాత భరణితో కాసేపు మాట్లాడింది. మీరు చాలా బాగా ఆడుతున్నారు, అయితే ఈ వీక్ మీరు కెప్టెన్ అవ్వాలి, మీ హెల్త్ జాగ్రత్తగా చూసుకోండి అంటూ తన కూతురు చెప్పింది. ఇంతలో భరణి దివ్యని పిలిచాడు. దీంతో దివ్యతో కాసేపు మాట్లాడింది హనీ. నాన్నకి బాలేనప్పుడు మీరు చాలా బాగా చూసుకున్నారు, మీరు ఉన్నారనే కాస్త మాకు టెన్షన్ తగ్గింది. అయితే కొంచెం ఆ కమాండింగ్ మాత్రం వద్దక్క, ప్లీజ్ కొంచెం తగ్గించుకోండి అంటూ దివ్యకి చెప్పింది భరణి కూతురు. దీనికి అయ్యో రిక్వెస్ట్ వద్దు, నిజానికి ఆయన ఫ్యామిలీ ఎవరొచ్చినా నన్ను తిడతారని నేను ముందే ఫిక్స్ అయిపోయాను, ఎందుకంటే ఆయనపై నేను అంత ఫైర్ అయ్యాను, అలిగాను అంటూ దివ్య చెప్పింది. కాసేపటి తర్వాత భరణితో మాట్లాడుతూ దివ్య విషయంలో ఇండైరెక్ట్ గా ఓ సలహా ఇచ్చింది కూతురు. మాకు ఫైర్ భరణి కావాలి, అగ్రెసివ్ భరణి మాకు కావాలి, జస్ట్ కొంచెం కమాండ్ చేసే వాళ్ళతో జాగ్రత్తగా ఉండండి, మీకు వాళ్ళు కమాండ్ చేసేది ఏమైనా నచ్చకపోతే చెప్పేయండి, సైలెంట్గా ఉండొద్దు, మేము ఆ ఫైర్ భరణిని చూడాలి అంటూ దివ్య విషయంలో సలహా ఇచ్చింది భరణి కూతురు.